హాయ్ హలో అందరికీ, welcome back to our channel Vlogs and Tasty Designs. ఈరోజు వీడియోలో వచ్చేసి ఉగాది స్పెషల్ poornam kudumulu, పూర్ణం bakshalu అయితే చూపించబోతున్నాను. ఒక్కసారి పూర్ణం రెడీ చేసుకున్నామంటే ఈ రెండు రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. bakshalu సాఫ్ట్గా ఎలా రెడీ చేసుకోవాలి, కుడుములను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈజీగా అనేది అయితే వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్ చూసే ముందు ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్ అయితే చూద్దాము. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కేజీ శనగపప్పు అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ అంటే నేను ఇక్కడ వీడియోలో చూపించాను కదండి, పావుసేరు ఉంటుంది కదా మనం బియ్యం పోసుకునేది, దాంతో ఒకటి సగం పావుసేరు పోస్తే హాఫ్ కేజీ పప్పు అయితే అవుతుంది. హాఫ్ కేజీ పప్పుకి హాఫ్ కేజీ బెల్లం అయితే యూస్ చేస్తాము. పప్పుని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ అయితే వాటర్లో నానబెట్టేద్దాము. పప్పు నానిన తర్వాత ఈ పప్పును తర్వాత కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసేసి ఒక టూ విజిల్స్ అయితే ఇచ్చామంటే పప్పు చక్కగా ఉడికిపోతుందండి. పప్పు ఎక్కువ ఉడకొద్దండి, ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. పప్పు ఉడికే వరకే మనం పూర్ణం కుడుముల కోసం పిండిని అయితే నానబెట్టేసుకుందామండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను ఒక బౌల్లోకి. అందులోకి కొద్దిగా చిటికెడంత సాల్ట్ని అయితే యాడ్ చేశాను. బాగా మిక్స్ చేసేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే నానబెట్టేసుకోండి. కొంచెం పిండిని దగ్గరికి ముద్దలా చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని అయితే వేసేసి మంచి డాట్లా అయితే ప్రిపేర్ చేసుకొని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మూత పెట్టేసి ఉంచామంటే పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుందండి. హాఫ్ అన్ అవర్ టైం లేకుండా కనీసం టెన్ మినిట్స్ అన్న పిండిని అయితే నానబెట్టేసి ఉంచండి. అప్పుడే మనకి పూర్ణం కుడుములు అనేవి మంచిగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడు వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయిందండి. ఒకసారి నేను వీడియోలో చూపిస్తాను చూడండి ఎంత ఉడికితే సరిపోతుందనేసి. ఇది ఎందుకు ఎయిటీ పర్సెంట్ అని చెప్పానంటే తర్వాత మనం మళ్ళీ బెల్లం యాడ్ చేసేసి మళ్ళీ ఉడికించుకుంటామండి. అందుకని ఈ కన్స్ ఇలాగ ఉడికిందంటే సరిపోతుందండి. ఇందులో ఉన్న వాటర్ని పప్పునైతే సపరేట్ చేసేద్దాము. ఈ వాటర్ని అయితే పారవేయద్దండి. దీంతో చారు కానీ రసం కానీ పెట్టుకున్నామంటే, పప్పు చారు లాగా పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే దీన్ని భక్షాల చారు అని అంటాము, మరి మీరేమంటారో కమెంట్ చేయండి. హాఫ్ కేజీ ఇలా బెల్లాన్ని అయితే తురుముకొని అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మనం ఇందాక వాటర్ నుంచి సపరేట్ చేసుకున్న పప్పుని ప్యాన్లో అయితే వేసేసుకోండి. ఏదన్నా బౌల్ అయినా సరే ప్యాన్ అయినా సరే వేసేసుకోండి. నాన్ స్టిక్ అయితే మనకి అతుక్కుపోకుండా ఉంటుందండి. ఈ పప్పులో వచ్చేసి మనం ఇందాక తురుము పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసేసి సిమ్లో పెట్టేసి స్లోగా కలుపుతుండండి. అడగంటకుండా ఉండాలండి. మాడిపోయిందంటే టేస్ట్ అంతా పూర్ణంది మా వేరే అయిపోతుందండి. మనం బెల్లం యాడ్ చేసాం కదండి, బెల్లం కరిగే కొద్దీ కొద్దిగా వాటర్ లాగా అయితే ఫామ్ అయిపోతుంది. ఇందులో వాటర్ అంతా తగ్గిపోవాలి, మొత్తము డ్రై అయిపోవాలి. అంతవరకు అయితే మనం కుక్ చేసుకోవాలి.
పప్పుతో సహా బెల్లాన్ని వేసి మనం కాసేపు ఉడికించాం కదండి. బెల్లాన్ని అలా వేడి మీద ఉడికించి పూర్ణం రెడీ చేసుకుంటే పూర్ణం అనేది మనకి తొందరగా పాడవదు. bakshalu అనేవి నెక్స్ట్ డే అయినా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయండి.
ఈ వాటర్ అంతా డ్రై అయిపోవడానికి మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా పడుతుందండి. అందుకనే నేను ఇందాక పప్పుని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందని చెప్పాను. ఇక్కడ ఉడుకుతుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసి టూ ఇలాచీస్ అయితే కొద్దిగా దంచి యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇది వచ్చేసి పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా కొంచెం దగ్గర పడ్డ తర్వాత స్టవ్ని అయితే ఆపే ఆపేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి మెత్తగా, మనకి పూర్ణం అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన పూర్ణాన్ని పూర్ణం కుడుముల కోసం అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నానండి. ముద్దలుగా అయితే కొంచెం పొడవు షేప్లో వచ్చేలాగా ముద్దలను అయితే ప్రిపేర్ చేసి పెట్టుకొని కుడుములను అయితే రెడీ చేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అయితే రెడీ చేసి పెట్టుకోండి. మీకు ప్రిపేర్ చేసినప్పుడు ఈజీ అవుతుందండి కొంచెం. అంటే ప్రతిసారి పూర్ణం తీసుకొని ముద్దలు చేసి ప్రతిసారి పెట్టే బదులు ఒకేసారి పూర్ణాన్ని ఒక టెన్ అలా రెడీ చేసి పెట్టుకున్నారంటే మీకు ప్రిపరేషన్ అప్పుడు ఈజీ అయిపోతుంది. మనమైతే పిండిని ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఎంత సాఫ్ట్గా అయితే మంచిగా అయితే రెడీ అయిపోయిందండి. పిండి చక్కగా నానిపోయిందండి. ఇక్కడ మీరు మైదా పిండిని కూడా యూస్ చేయొచ్చు, కానీ మేమైతే రెగ్యులర్గా గోధుమ పిండిని యూస్ చేస్తాము. ఈ పిండిని వచ్చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకోండి. మనకి పూర్ణం కుడుములకి అంత సైజ్ బాల్స్ అయితే సరిపోతుందండి పిండి. ఈవెన్గా రావడానికి నేనైతే ఇక్కడ నైఫ్ని అయితే యూస్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి వీటిని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసి పెట్టుకొని మనమైతే పూర్ణం కుడుములను రెడీ చేసుకుందాము. మనం రెడీ చేసుకున్న బాల్స్ని కొద్దిగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అరచేతిలో పెట్టుకొని కొద్దిగా ప్రెస్ చేసి అన్ని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. వీటి మీద కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసి పెట్టుకోవాలండి. మనం ఆయిల్ వేసుకున్నామంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. అంతేకాకుండా మనము కుడుముల్ని రెడీ చేసినప్పుడు ఇవి చిన్న చపాతీలాగా చిన్న చిన్న పూరీలాగా అయితే రెడీ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా ఆయిల్ వేసి రెడీ చేసుకుంటామండి. పిండి అయితే యూస్ చేయము, ఇక్కడ పొడి పిండి యూస్ చేయము. అందుకే ముందుగానే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసి పెట్టేస్తానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చిన్న సైజులో కొంచెం మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా చిన్న పూరిలాగా అయితే ఒత్తుకోండి. వీటిని వచ్చేసి ఇలా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పూర్ణం బాల్స్ని, వాటిని ఇలా ఈ పూరిలో అయితే పెట్టేసి ఇలా సైడ్స్ అన్నీ ఎక్కడ మనకి ఓపెన్ అవ్వకుండా నీట్గా అయితే ప్రెస్ చేసుకోండి. ఎక్కడ మనకు ఆయిల్లో వేసినప్పుడు ఇవి నీట్గా ప్రెస్ అవ్వలేదనుకోండి, అతుక్కోలేదనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు పూర్ణం అంతా బయటకు వచ్చేసింది, అంటే ఆయిల్ అంతా పాడైపోతుందండి. అందుకే చివర్లు నీట్గా ఇలా ప్రెస్ అయితే చేసుకోండి. మొత్తం సైడ్లు అంతా మంచిగా అతకాలి. ఆ తర్వాత నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే మేము అల్లుకుంటాం, అల్లడం అంటామండి వీటిని, మరి మీరేమంటారో నాకు తెలీదు. ఇలా చేయడం రాని వాళ్ళు చెక్కవి కానీ స్టీల్వి కానీ మాల్స్ దొరుకుతాయి కదండి, అందులో పెట్టేసి ఇలా ప్రెస్ చేసేస్తారు, అవి కూడా యూస్ చేయొచ్చు. మేమైతే ఇలాగే నాకు అలవాటు అండి, మాకు చిన్నప్పటి నుంచి నాకు ఇలా చేయడం వచ్చు.
అందుకనే నీట్గా అయితే ఇలా చేసేసుకుంటాను. ఇంకొకటి కూడా చూపిస్తాను వీడియోలో చూడండి. ఈ సైడ్స్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది నీట్గా అయితే క్లియర్గా చూపిస్తాను, చాలా స్లోగా అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి ఫోల్డింగ్ వేసేసి ఇలా వేలుతో వెనక్కి సాగినట్టుగా అన్నామంటే కొద్దిగా పిండి వెనక్కి వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ ఫోల్డింగ్ వేయాలి. అలా మొత్తం చుట్టూరు అయితే వేసుకోవచ్చండి. వీటిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఫ్యాన్ గాలి లేని దగ్గర అయితే ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే మనం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే ఆయిల్ పెట్టి ఫ్రై చేస్తాం కదండి. ఫ్యాన్ గాలి కింద గాలికి కొంచెం ఎండిపోయాయంటే మనకి అక్కడక్కడ ఓపెన్ అయిపోతాయండి చివర్లో వచ్చేసి. అందుకని గాలి లేని దగ్గర అయితే చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసి బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత స్లోగా అన్నిటినీ వేస్తూ డీప్ ఫ్రై అయితే చేసుకోండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీటిని మరీ లో ఫ్లేమ్లో కుక్ చేశారంటే తొందరగా బ్రౌన్ కలర్లో మంచిగా అయితే కుక్ అవ్వవండి. అప్పుడు చాలాసేపు టైం తీసుకున్నదంటే కొంచెం క్రిస్పీగా అయితే అయిపోతాయండి. ఇవి క్రిస్పీగా ఉంటే బాగుండవు, సాఫ్ట్గా ఉంటేనే బాగుంటాయి. అందుకనే మీడియం టు హై ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోండి. అప్పుడే చక్కగా అయితే డీప్ ఫ్రై అయిపోతాయండి. poornam kudumulu అయితే రెడీ అయిపోయాయండి. ఇవి వీటిలో వచ్చేసి మనం నెయ్యి వేసుకొని తిన్నామంటే అబ్బా టేస్ట్ అద్దిరిపోతుందండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ఉగాదికి మీరు ట్రై చేయండి తప్పకుండా. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పూర్ణం భక్షాల కోసము ప్రిపరేషన్ అయితే చూద్దామండి. దీనికోసం బౌల్ తీసుకొని అందులో నేను మైదా పిండిని అయితే తీసుకున్నాను. మీరు ఇక్కడ గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, కాకపోతే మనకి మైదా తీసుకుంటే కొంచెం పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక బౌల్ అయితే తీసుకున్నాను, చిన్న కప్పు వచ్చేసి. దానికి ఒకటిన్నర కప్పు పిండి తీసుకుంటే ఇక్కడ ఒక టీ స్పూను పేని రవ్వ అంటారు కదండి, భక్షాల రవ్వ అంటారు. మ్యాక్సిమం అందరికీ ఐడియా ఉంటుంటుంది. అది లేదు అంటే లేకున్నా సరే చేసుకోవచ్చు. కాకపోతే అది యాడ్ చేసామంటే ఏంటంటే మనకి bakshalu అని వచ్చేసి సాఫ్ట్గా అయితే ఉంటాయండి. రెండింటిని మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్, చిటికెడంతా సాల్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కాకుండా ఇంకా కొద్దిగా సాఫ్ట్గా ఉండేలాగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా కొంచెం వాటరీ లాగానే ఉండాలండి. దానిలో వచ్చేసి ఆయిల్ అయితే వేసేయండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే వేయండి. Two three tablespoon oil అయితే వేసేసి ఆయిల్లో ఈ పిండి ముద్దను నాననివ్వాలి. అప్పుడే మనకి bakshalu అనేవి పర్ఫెక్ట్గా సాఫ్ట్గా అయితే వస్తాయండి. ఈ పిండి ఎంత ఎక్కువసేపు నానితే అంత పర్ఫెక్ట్గా అయితే వస్తాయి, అంత సాఫ్ట్గా కూడా ఉంటాయి bakshalu వచ్చేసి. మినిమం ఒక వన్ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి అంటే మీరు ముందుగానే పూర్ణం రెడీ చేసుకోక ముందుగానే నానబెట్టుకోండి. అంత టైం లేదంటే కనీసం thirty minutes to one hour అయినా నానబెట్టేసుకోండి. నానిన తర్వాత పిండి అయితే ఇలా ఉండాలి.
ఇప్పుడు పూర్ణాన్ని తీసుకొని చిన్న చిన్న బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకోండి. పూర్ణం ఎంత సైజ్ బాల్స్ చేసుకుంటామో అంతకంటే కొంచెం చిన్న సైజులోనే పిండి బాల్స్ని అయితే రెడీ చేసుకోండి. మనము bakshalu చేసుకునేటప్పుడు ఇలా బాల్స్ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నామంటే ప్రిపరేషన్లో ఈజీగా అయితే ఉంటుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పాలిథిన్ షీట్ లేకపోతే బటర్ పేపర్ ఉంటుంది కదండి, దాన్ని సరే తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని పిండి ముద్దను ఇలా పెట్టేసి కొద్దిగా స్ప్రెడ్ చేసేసి మిడిల్లో వచ్చేసి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం బాల్ని పెట్టేసి ఇలా అన్ని వైపులా క్లోజ్ చేసేయండి పిండితో. నీట్గా అన్ని వైపులా పిండితో క్లోజ్ చేసిన తర్వాత పైన ఎక్స్ట్రా పిండి అయితే వచ్చేస్తుంది. ఎక్స్ట్రా పిండిని అయితే తీసేయండి. తీసేసి మళ్ళీ నీట్గా ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టుగా బాల్ లాగా అయితే రౌండ్గా అయితే చేసుకోండి. ఈ పిండిని ఒక లేయర్ పాలిథిన్ షీట్ మీద పెట్టేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఇంకో పొర కూడా పాలిథిన్ షీట్ మీద వేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా చేతితో అయితే స్ప్రెడ్ చేసేయండి. మీకు ఎంత పలచగా కావాలో అంత పలచగా స్ప్రెడ్ చేసేసుకోండి.
రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి అందులో ఒక టీ స్పూను నెయ్యిని అయితే వేసేసేయండి. నెయ్యి వేసిన తర్వాత కొంచెం ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న భక్ష్యాన్ని అయితే ప్యాన్లో వేసేసి పైనుంచి మళ్ళీ ఒక టీ స్పూను నెయ్యిని అయితే అప్లై చేసేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా కుక్ ఫ్రై చేసుకోండి. అంతే అండి, సాఫ్ట్గా ఉండే పూర్ణం bakshalu అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా భక్షాల పేపర్ అని దొరుకుతుంది కదండి, బటర్ పేపర్ అంటారు, భక్షాల పేపర్ అంటారు, దాని మీద కూడా ఒకసారి అయితే చేసి చూపిస్తాను చూడండి. దీన్ని చెయ్యి మీద వేసి పెన్నం మీద వేయడం రాని వాళ్ళు ఇలాంటి పేపర్ అయితే దొరుకుతుందండి మనకి, కిరాణా కొట్టులో కూడా ఈజీగా దొరుకుతుంది భక్షాల పేపర్ అంటే. దీని మీద పెట్టేసి మనం భక్ష్యాన్ని ప్రిపేర్ చేసిన తర్వాత పెన్నం మీద వేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి వీడియోలో అయితే చూడండి. ఇట్లా మనము పూర్ణం ముద్దని పిండిలో పెట్టేసి రెడీ చేసుకున్న తర్వాత చేతికి నెయ్యిని కానీ లేకపోతే ఆయిల్ని కానీ కొంచెం అప్లై చేసేసుకొని పల్చగా అయితే స్ప్రెడ్ చేసేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా పేపర్తో సహా మనం పెనం మీద వేసేసి ఈజీగా పేపర్ని అయితే రిమూవ్ చేయొచ్చు. భక్ష్యాన్ని చెయ్యితో పెన్నం మీద వేయలేని వాళ్ళకి ఈ పేపర్తో అయితే రెడీ చేసుకోండి, చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి.
సాఫ్ట్గా ఉండే పూర్ణం bakshalu అయితే రెడీ అయిపోయాయి. ఈ ఉగాదికి poornam kudumulu, poornam bakshalu మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Thank you for watching.